రక్తం తక్కువగా ఉందని టెన్షన్ పడుతున్నారా? పరగడపున కొన్ని ఆకులు తినండి, రక్తం పెరగడమే కాదు, ఎన్నో సమస్యలు దూరమవుతాయి. కొంతమంది సబ్స్క్రైబర్స్ హెల్త్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ల కోసం ఈ కొత్త సిరీస్ ఇప్పటి నుండి ప్రతి ఆదివారం ఒక హెల్త్ వీడియో మన ఛానెల్లో ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్లలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్లు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రక్తహీనత అనేది ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది. ఈ సమస్య ఉంటే త్వరగా అలసిపోవడం, జుట్టు రాలడం, ఊరికే నీరసంగా అనిపించడం, కళ్ళు తిరగడం ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. సాధారణంగా ఐరన్ లోపం కారణంగా రక్తహీనత వస్తుంది. ఈ సమస్య ఉంటే రక్తంలో హెల్దీ రెడ్ బ్లడ్ సెల్స్ ఉండవు. ఎర్ర రక్తకణాలు శరీర కణజాలాలకు ఆక్సిజన్ని తీసుకెళ్తాయి. తగినంత ఐరన్ లేకపోతే అనీమియా ఏర్పడుతుంది. ఈ సమస్యకి చెక్ పెట్టేందుకు కేవలం మెడిసిన్ తీసుకోవడం మాత్రమే కాదు, కొన్ని ఫుడ్స్ తీసుకున్నా సమస్య తగ్గుతుంది. అందులో కరివేపాకు ఒకటి. ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, ఇతర కారణాల వల్ల కూడా ఐరన్ లోపం వస్తుంది. ఐరన్ లేకపోతే బాడీలో హిమోగ్లోబిన్ తగ్గి ఆక్సిజన్ రవాణా తగ్గుతుంది. దీనివల్ల రక్తహీనత, అలసట, శ్వాస సమస్యలు వస్తాయి. ఐరన్ సప్లిమెంట్స్ తీసుకోవడం ఒక మార్గం. కానీ అలా కాకుండా నేచురల్గా రక్తం పెంచుకోవాలంటే మంచి హెల్దీ ఫుడ్స్ తీసుకోవాలి. ముఖ్యంగా మూలికల్లా పనిచేసే ఆకుకూరల్ని తీసుకోవాలి. రక్తం పెరగడానికి అందులో కరివేపాకు చాలా బాగా పనిచేస్తుంది. దీంతో రక్తహీనత చాలా వరకు తగ్గుతుంది. ప్రతిరోజూ ఉదయం కేవలం మూడు కరివేపాకులు తింటే రక్తహీనత మాత్రమే కాదు, మరెన్నో సమస్యలు దూరమవుతాయి. కరివేపాకు మన అందరికీ అందుబాటులో ఉన్న చిన్న అద్భుత ఔషధం. ఈ చిన్న ఆకులు బాడీలో మల్టీ విటమిన్లా పనిచేసి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తాయి. మరి ఉదయాన్నే మూడు కరివేపాకులు తింటే కలిగే లాభాలేంటో చూద్దాం. కరివేపాకులో vitamin C, vitamin E, antioxidants ఉంటాయి. ఇవి బాడీలో ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేసి ఇమ్యూనిటీని పెంచుతాయి. దీంతో జలుబు, జ్వరం లాంటి సీజనల్ సమస్యలు రాకుండా కాపాడుతాయి. విటమిన్ ఇ వల్ల చర్మం మెరుస్తుంది. కరివేపాకులోని విటమిన్ ఏ, బీటా కెరోటిన్ చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తాయి. ముడతలు తగ్గుతాయి, నీరసం తగ్గుతుంది, దృష్టి సమస్యలు కూడా తగ్గుతాయి. కరివేపాకులో బి కాంప్లెక్స్ విటమిన్స్ మెటబాలిజాన్ని పెంచుతాయి. అలసట తగ్గి మెదడు చురుకుగా పనిచేస్తుంది. కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఒత్తిడి, ఆందోళనతో బాధపడేవారికి ఇది సహజమైన టానిక్లా పనిచేస్తుంది. కరివేపాకులో ఐరన్, ఫోలిక్ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎర్ర రక్తకణాల ఉత్పత్తిని పెంచి రక్తహీనతను తగ్గిస్తాయి. బాడీలో ఐరన్ లోపం తలెత్తకుండా ఉంటుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ కూడా పుష్కలంగా ఉంటాయి. వంద గ్రాముల కరివేపాకులో దాదాపు ఆరు వందల యాభై తొమ్మిది మిల్లీగ్రామ్ కాల్షియం ఉంటుంది.
ఇది ఎముకలను బలంగా చేసి ఎముకల సాంద్రతను పెంచుతుంది. కరివేపాకులోని గుణాలు డైజెస్టివ్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేస్తాయి. దీంతో గ్యాస్, బ్లోటింగ్, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. మెటబాలిజం బూస్ట్ అవుతుంది. ఫ్యాట్ బర్న్ ఈజీగా అవుతుంది. బరువు తగ్గించుకోవాలనుకునేవారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఉదయాన్నే కరివేపాకులు తింటే మార్నింగ్ సిక్నెస్, నీరసం, వాంతులు తగ్గుతాయి. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీంతో గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇందులోని గుణాలు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ను కంట్రోల్ చేస్తాయి. షుగర్ ఉన్నవారికి కూడా ఇవి మేలు చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ఐరన్ జుట్టు సమస్యలను తగ్గిస్తాయి. జుట్టు దట్టంగా, బలంగా పెరగడానికి సహాయపడతాయి. కరివేపాకులు తినడం వల్ల శరీరం లోపలి నుండి ఆరోగ్యంగా మారుతుంది. రక్తహీనత తగ్గి ఉత్సాహం పెరుగుతుంది. అలసట, నీరసం, మానసిక ఒత్తిడి దూరమవుతాయి. ఇది సహజమైన ఆరోగ్య రహస్యం. గమనిక: ఇది సాధారణ ఆరోగ్య సమాచారం మాత్రమే. ఇది ఏ విధంగానూ మందులు లేదా వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే తప్పనిసరిగా మీ వైద్యుడిని సంప్రదించండి.